కనుక నీకు పన్ను లేకపోవడం వల్ల ఇంత ఇబ్బంది పడుతుంది తింటున్నావుగా.
పన్నుకి దానికి సంబంధం లేదు పిచ్చోడా. నీ పళ్ళు ఈ పక్కన వస్తుందని నీ పక్కన ఉల్టా లేదు.
మరి వంగి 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 పిక్కొని పిక్కొని తింటున్నావు. వద్దులే.
ఎందుకు తింటున్నానంటే నాకు బట్టల మీద పడుతుందని ఇలా వంగున్నాను పిచ్చోడా.
ఏ మంచినీళ్ళు మంచినీళ్ళు తీసుకురా, మంచినీళ్ళు. పన్ను ఒకటి పెట్టించుకో కనుక.
నువ్వు ఇవి డబ్బులు ఇస్తాను అన్న వాళ్ళు కొంచెం వెనకేసారు అడుగు. పోనీలు ఎప్పుడు కూడా నేనే పెట్టింది. ఇది ఇంకో టైప్ అండి తింటాం ఇలాగా. ఇది మూడో టైప్ అండి, ఇది ఒకటో టైపు.
ఇదేం తింటాం కనకం?
నువ్వు నన్ను అంటున్నాడండి ఆ పక్క నుంచి ఇలాగా అని నాకేస్తున్నాడండి వాడు. నేను రియల్ మాట్లాడుతున్నాను, వెనక నుంచి వాడు నాకేస్తున్నాడు.